అల్లు అర్జున్ గారు ఉన్నారు కదా, అల్లు అర్జున్ గారు మరి పుష్ప 1 చూశారు, పుష్ప 2 ఎలా ఉండబోతుంది అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా, పుష్ప 2కి ఇవ్వాల్సిన క్రేజ్ ఉండిద్ది అంటారా? ఫ్యాన్స్లో కూడా ఎలా అనిపిస్తుంది మీకు?
ప్రస్తుతానికైతే మామూలుగా అయితే చాలా ట్రోల్ చేస్తున్నారన్న మొన్న లాస్ట్ జరిగిన దానికి. కాకపోతే మూవీ అయితే మంచిగా హిట్ కొట్టిద్ది. పక్కా హిట్ కొట్టిద్ది మూవీ. చాలా బాగుండిద్ది మూవీ అయితే.
అంటే సోషల్ మీడియాలో కొన్ని కామెంట్స్ పరంగా చూస్తుంటే ఎలా ఉందంటే సిచ్యువేషన్, మెగా ఫ్యామిలీ రారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రారు, అండ్ ఓన్లీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ వెళ్తారు. మూవీస్ పరంగా పుష్ప 1 ఉన్నంత ఫ్రేము ఎంటర్టైన్మెంట్ ఫాలోయింగ్ అప్పుడు ఉన్నది ఇప్పుడు ఉండదు అని అంటున్నారు. నిజంగా పుష్ప 2కి అందరూ వస్తారంటారా? ఎలా ఉంది ఫ్యాన్స్లో మీ ఒపీనియన్ ఏం చెప్తారు?
పక్కా వస్తారన్న. ఎందుకంటే మూవీ అసలు లాస్ట్ జాతర సీన్ ఉంటుంది కదా, అదైతే పిక్క. మొన్న ట్రైలర్ వచ్చింది, పిచ్చ హైప్. సో మూవీ రిలీజ్ అయినాక ఇప్పుడు అంతమంది మాట్లాడినా ట్రోల్స్ చేసినా కానీ మూవీ వచ్చాక మాట్లాడిన అందరూ మూసేస్తారన్న.
అల్లు అర్జున్ ఏంటి ఇప్పుడు అల్లు అర్జున్ మొన్న అల్లు అర్జున్ అల్లు అర్జున్ అని ఇప్పుడు బాయ్ అంటున్నారు, ఏంటి ఈ కథలు ఏంటి, ఈ మాటలు ఏంటి, ఈ నేమ్స్ ఏంటి, ఫ్రేమ్స్ ఏంటి?
ఆయన యూనివర్సిటీకే బాయ్ అన్న.
అంతే అంటావా?
అంతే.
ఓకే, కమింగ్ టు అల్లు అర్జున్ గారు తీసిన మూవీస్లో నీ ఫేవరెట్ మూవీ ఏంటి?
దేశముదురు అన్న.
ఓకే, దేశముదురు లాంటి క్రేజీ ఇప్పుడు ఉండిద్ది అంటారా? అదే ఫ్రేమ్ అప్పుడు దేశముద్రకి అందరు ఫ్యాన్స్ కలిసి వెళ్ళారు మూవీస్కి, మరి ఇదే పుష్ప 2 కూడా అందరు ఫ్యాన్స్ కలిసి వస్తారంటారా? ఈ రీసెంట్గా వ్యక్తిగతంగా డివైడ్ అయినట్టు కనపడుతుంది కదా సోషల్ మీడియా.
ప్రస్తుతానికి అయితే ట్రోల్ అవుతుందన్న. మరి మూవీ రిలీజ్ అయినాక మూవీ ఖచ్చితంగా అయితే హిట్ కొట్టిద్ది. మూవీకి రిలీజ్ అయిన తర్వాత ఇంకా అందరూ వస్తారన్న.
ఓకే, అంటే పుష్ప 1 బాగుందా, పుష్ప 2 మీకు హై ఉండిద్ది అంటారా? పుష్ప 1 మీద ఉండిద్దా లేదా?
ఉండిద్ది అన్న, ఖచ్చితంగా ఉండిద్ది. పుష్ప 2 అయితే కన్ఫామ్గా హై ఉండిద్ది.
ఓకే, పుష్ప
అదే.
1 ద్వారా నేషనల్ అవార్డు వచ్చింది, పుష్ప 2 ద్వారా ఏమైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చా? ఆస్కార్ కానీ ఏమైనా?
పెట్టుకోవచ్చు అన్న, కన్ఫామ్గా పెట్టుకోవచ్చు.
Allu Arjun dance and acting గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
సూపర్ అన్న అసలు.